ఈ కనిపిస్తున్నటువంటి ఈ పిండి నల్లి తెల్లగా కనిపిస్తుంది చూసారా, ఇది దీన్ని పిండి నల్లి అంటాం. జనరల్గా ఈ పిండి నల్లి పోవడానికి మనకి మనం ఉలాలా కానీ లేకపోతే ఇట్లాంటివి ఏమైనా కొడితే పోవు. దీనికి ఏది కాన్ఫిడర్ కానీ లేకుంటే మన అక్టారా కానీ మెద్దనం కోసం కొట్టేటువంటి మందులకి ఈ పిండి నల్లి పోదు. ఈ పిండి నల్లి పోవాలంటే ఖచ్చితంగా ప్రొఫెనోఫాస్ ఒక 50 ml per tank వేసి స్ప్రే చేస్తే డెఫినెట్గా ఈ పిండి నల్లి పోతుంది. లేదు అంటే లాంబ్డా సైక్లోత్రిన్ అది కూడా అంతే, ట్యాంక్కి వచ్చేసరికి తైవాన్ పంపుకి 60 ml వేసి స్ప్రే చేసినట్టయితే ఇది శుభ్రంగా క్లీన్ అయిపోతుంది. గుర్తుపెట్టుకోండి, పిండి నల్లి ఎక్కువైపోతే రసం పీల్చి మొక్క అంతా కూడా గిడసబారిపోయినట్టు అయిపోయి ఎదుగుదల తగ్గిపోతుంది, దిగుబడి బాగా తగ్గిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఖచ్చితంగా పిండి నల్లికి మనం మందుని ప్రొఫెనోఫాస్ 50 నుంచి 60 ml per tank వేసుకొని జాగ్రత్తగా ఒక 250 ml మించకుండా ఎకరాకి స్ప్రే చేసుకున్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది. లేకుంటే లాంబ్డా సైక్లోత్రిన్ అది ఒకటి స్ప్రే చేసుకోవచ్చు. ఈ కొట్టిన వాళ్ళకి పిండి నల్లి నుంచి రక్షణ కూడా ఉంటుంది. Okay, thank you.